Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే శ్రీశైలంలో ఉన్నాము. శ్రీశైలంలో 3 డేస్ నుంచి మనం అన్ని ప్లేసులు కవర్ చేసాము. లాస్ట్ వన్ వచ్చేసరికి ఛత్రపతి శివాజీ గారి స్ఫూర్తి కేంద్రం. సో ప్రతి ఒక్కళ్ళు srisailam వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఛత్రపతి శివాజీ గారి స్ఫూర్తి కేంద్రం అయితే విజిట్ చేయాలి. ఇక్కడ లోపల మీకు భ్రమరాంబ దేవి ఛత్రపతి శివాజీ గారికి యుద్ధంలో గెలవడానికి ఒక ఖడ్గం అయితే ఇచ్చింది కదా, అది ఇక్కడే గుర్తుపెట్టుకోండి. లోపలికి వెళ్ళడానికి ఈచ్ వన్ 10 రూపీస్ టికెట్ అయితే తీసుకోవాలి. చాలా అంటే చాలా తక్కువ. లోపల మీరు చాలా అంటే చాలా సైలెంట్గా ఉండాలి, ఓర్పుగా ఉండాలి. ఓకే, ఆయనకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మీకు చెప్తాను. చాలా పెద్ద పెద్ద కోటల్లాగా కనిపిస్తాయి. ఇదిగోండి, ఎదురుగా ఒకటి ఉంది కదా, అందులో ఛత్రపతి శివాజీ గారు పుట్టిన దగ్గర నుంచి చనిపోయిన దాకా ఆయనకు సంబంధించిన విజయాలు మొత్తం ఈ కోటలో అయితే చూడొచ్చు. తర్వాత పక్క దాంట్లోనేమో ఆయనకి భ్రమరాంబ దేవి ఒక ఖడ్గాన్ని అయితే ఇస్తుంది. ఈ ఖడ్గం నీ దగ్గర ఉన్నంతసేపు యుద్ధంలో నువ్వే గెలుస్తావు, ఈ ఖడ్గంతోనే సనాతన ధర్మాన్ని స్థాపించు అని అమ్మవారు ఒక ఖడ్గం అయితే ఇస్తారు కదా, అది ఆ పక్క భవనంలో అయితే ఉంది. అయితే ప్రజెంట్ స్టార్టింగ్ దీని లోపలికైతే వెళ్తున్నాను నేను. ఫ్రెండ్స్, ఛత్రపతి శివాజీ గారు srisailam ఎక్కువ సార్లు విజిట్ చేశారు. అయితే మనకి శ్రీశైలంలో ఉన్న 4 రాజగోపురాల్లో ఒక రాజగోపురం కట్టించింది ఛత్రపతి శివాజీ గారు, ఇంకోటి శ్రీకృష్ణ దేవరాయలు గారు, మిగతా రెండు వేరే నాకు తెలియదు దాని గురించి. అయితే ఛత్రపతి శివాజీ గారు శ్రీశైలాన్ని ఎన్నోసార్లు కాపాడారంట. ఎందుకంటే ఈ దేవాలయం మీద చాలా మంది వేరే రాజ్యం వాళ్ళు దాడి చేయడానికి వచ్చినప్పుడల్లా ఛత్రపతి శివాజీ గారిని చూసి వెనకడుగు వేసేవారని ఇక్కడ చరిత్రలో అయితే చెప్తున్నారు. సో చూడండి మరి, అంతేకాకుండా ఒక భయంకరమైన యుద్ధం జరుగుతున్నప్పుడు ఛత్రపతి శివాజీ గారు యుద్ధాన్ని మధ్యలో అలా ఉంచి ఆయన srisailam వచ్చారంట. ఈ ఫ్రెండ్స్, అయితే ఒక పక్క భయంకరమైన యుద్ధం జరుగుతున్నప్పుడు ఛత్రపతి శివాజీ గారు srisailam వెళ్ళి అమ్మవారి అండ కోరుకుందామని వచ్చారు. కానీ ఆ విషయం చాలా మందికి తెలియక ఆశ్చర్యపోయారు అప్పుడు. ఎందుకంటే సనాతన ధర్మాన్ని స్థాపించాలంటే ఆయన కొలిచే దుర్గాదేవి శక్తి అయితే ఆయనకి కావాలి. అమ్మవారి శక్తి అయితే ఉంటేనే ఆ యుద్ధాల్లో గెలవగలం, సనాతన ధర్మాన్ని స్థాపించగలం ఆయన నమ్మారు. అప్పుడు వెంటనే ఆయన అయితే ఇక్కడికైతే వచ్చారంట. ఇక్కడికి వచ్చి అమ్మవారిని పూజించడం మొదలుపెట్టారు. అంటే ఇంకా తపస్సులో కూర్చున్నారు. వెంటనే అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఆయనకంటూ ఒక ఖడ్గాన్ని అయితే ప్రసాదించింది. అది శ్రీశైలంలోనే, ఎక్కడో కాదు. అప్పటి నుంచి ఛత్రపతి శివాజీ గారు ఏ యుద్ధానికి వెళ్ళినా కానీ ఆ ఖడ్గం తీసుకొని ఆ యుద్ధంలో ఇంకా ఆయనదే విజయం, ఆయనకి ఇంకా పోటీ లేదు, ఏం లేదు. అందువల్లనే ఆయన అంత గొప్ప సనాతన ధర్మాన్ని స్థాపించగలిగారని చరిత్ర అయితే చెప్తుంది. మనకి లోపలికి రాగానే ముందుగా చూడవలసింది ఛత్రపతి శివాజీ గారి విగ్రహం. అదిగోండి, స్ట్రైట్గా ఉంది కదా, సేమ్ ఇలాంటి విగ్రహమే మేము రాయగఢ్లో కూడా చూసాము. మనం ఆల్రెడీ ఛత్రపతి శివాజీ గారికి సంబంధించిన వీడియోలు చాలా చేసాము. మహారాష్ట్ర వెళ్ళి ఆయనకు సంబంధించిన కోటలు మొత్తం కూడా అక్కడే ఉన్నాయి. ఆల్రెడీ మీరు ఒకవేళ చూడకపోతే మన ఛానల్ వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కళ్ళు వీళ్ళందరూ కూడా సామంతరాజులు 10 అడుగుల నుంచి 14 అడుగుల దాకా ఉన్నారు ఒక్కొక్కళ్ళు హైట్ చూడండి. అందులోనూ మళ్ళీ ఇంకోటి ఏంటంటే హైట్కు తగ్గ బాడీ.
అసలు చాలా గట్టిగా ఉన్నారు. ఒక్కొక్క మనిషిని చూస్తుంటేనే భయం అవుతుంది, అంత దృఢంగా ఉన్నారు. అసలు రాజులు అంటే ఇలా ఉండాలని వీళ్ళని చూసిన తర్వాత నాకు అర్థమైంది. చూడండి, మళ్ళీ ప్రతి ఒక్కరి దగ్గర ఖడ్గాలు చూసారా, ఒక్కోటి ఎంత ఉన్నాయో. అంటే ఒకప్పుడు సభలు జరుగుతున్నప్పుడు ఇలాగైతే ఉంటుందని మీకు ఇక్కడ ఎగ్జాంపుల్గా ఉంది. అదిగోండి, ఛత్రపతి శివాజీ గారు అక్కడ మెయిన్ ప్లేస్లో సింహాసనం మీద కూర్చొని ఉంటారు. తర్వాత ఆయన రాజ్యంలో ఉన్న చిన్న చిన్న కోట్ల సామంతరాజులు ఉంటారు కదా కాపాడటానికి. సో అది మొత్తం వీళ్ళందరూ వాళ్ళే. చూడండి అసలు ఎలా ఉన్నారంటే, మీరు ఇలా వీడియోలో చూడడం కాదు కానీ ఒక్కసారి srisailam వచ్చినప్పుడు ఇక్కడికి రండి, ఈ కోట దగ్గరకు వచ్చి ఇదంతా చూడండి ఎలా ఉంటుందో లోపల, అసలు మర్చిపోలేని ఎక్స్పీరియన్స్. srisailam అందులోనూ ఎక్కువగా వస్తుంది కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి. ఇంకా మహారాష్ట్ర వాళ్ళైతే ఇంక ఇక్కడ పూజలు చేసుకుంటున్నారు, ప్రశాంతంగా కూర్చొని మెడిటేషన్ చేసుకొని ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నారు. అంత బాగుంది. ఫ్రెండ్స్, అయితే మనం ఈ వీడియోలో ఇప్పుడు ఛత్రపతి శివాజీ గారి గురించి అయితే మాట్లాడుకుందాం. ఆయన వచ్చేసరికి 1630 సంవత్సరం 19 ఫిబ్రవరి, ఓకే, ఆ సంవత్సరంలో అయితే ఆయన పుట్టారు. అది కూడా ఎక్కడ అనుకుంటున్నారు? పూణే జిల్లాలో జున్నార్ పట్టణంలో శివనేరి కోట అని ఒకటి ఉంది. పెద్ద కోట, చాలా హైట్లో ఉంటుంది. ఆల్రెడీ మనం వీడియో తీసాం కూడా, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఆ కోటలో ఛత్రపతి శివాజీ గారు పుట్టినప్పుడు ఊగిన ఉయ్యాల ఇప్పటికీ ఉందంటే మీరు నమ్ముతారా? కానీ నేను చూసా, దగ్గరుండి మరీ చూశాను. అయితే వీళ్ళది కూడా ఒక మామూలు రైతు కుటుంబానికి సంబంధించిన దాన్నే చెప్తారు. అయితే ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మహారాష్ట్రలోని వ్యవసాయం చేసుకునే భోస్లే కులం ఛత్రపతి శివాజీ గారిది. అయితే శివాజీ తల్లి జిజియాబాయి గారు, అదిగోండి ఆవిడ ఇక్కడే ఉంది చూడండి, ఒళ్ళో కూర్చోబెట్టుకుని పక్కన శివాజీ గారిని. అయితే శివాజీ గారికి విద్యలు మొత్తం నేర్పించింది, తెలివితేటలు, ఆ సామర్థ్యాలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే వాళ్ళ తల్లి దగ్గర నుంచి వచ్చాయి. ఎందుకంటే తండ్రి చనిపోయారు. అప్పటి నుంచి రాజ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తుంది జిజియాబాయి గారు, అంటే ఛత్రపతి శివాజీ గారి కన్న తల్లి. అంతేకాదు, జిజియాబాయి గారు వచ్చేసరికి ఏంటంటే ఛత్రపతి శివాజీ గారు ఒక వయసుకు వచ్చి పెద్ద అయ్యి యుద్ధ విద్యలు మొత్తం నేర్చుకునేదాకా ఆ కోటలన్నీ కూడా జాగ్రత్తగా కాపాడింది శత్రువుల నుంచి. అదిగోండి జిజియాబాయి గారు, ఆవిడే ఛత్రపతి శివాజీ గారి కన్న తల్లి. చూడండి అక్కడ కుర్చీలో కూర్చుంది కదా, వీళ్ళందరూ సామంతరాజులు. అయితే ఆవిడ వచ్చేసరికి ఏంటంటే శివయ్య పార్వతి అనే ఒక అమ్మవారి భక్తురాలు. ఆ పేరు మీదగానే శివాజీ అని పేరైతే పెట్టడం జరిగింది ఛత్రపతి శివాజీ గారికి. కానీ ఛత్రపతి అనే బిరుదు ఎలా వచ్చిందంటే ఆయన పుట్టింది 1630 సంవత్సరంలో. చూడండి ఎట్లా ఉందో మొత్తం కూడా. ఫ్రెండ్స్, ఆయన 16-17 సంవత్సరాల వయసు వచ్చినప్పుడే యుద్ధంలోకి అయితే వెళ్ళారు. యుద్ధం ఒకసారి దిగిన తర్వాత చాలా సంవత్సరాల టైం పడుతుంది. అయితే ఆయన యుద్ధం జరుగుతున్నంతసేపు అన్ని విజయాలే ఆయనకి. అలా ఎన్నో కోటలు గెలుచుకొని ఒకరోజు ఆయన రాయగఢ్ కోటకైతే వచ్చారు. రాయగఢ్ కోటకు వచ్చినప్పుడు 1674 సంవత్సరం, అది జూన్ 6వ తారీఖున ఆయనకి పట్టాభిషేకం జరిపారు. అప్పుడు ఆయన గెలిచిన విజయాలు ఇవన్నీ చూసుకొని ఆయనకి ఛత్రపతి అనే బిరుదునైతే ఇచ్చారు. అయితే ఛత్రపతి శివాజీ గారు గెలుచుకుంది ముందు ఒక చిన్న నౌకాదళాన్ని. అయితే మీ అందరికీ తెలుసు, ఇప్పటికే ఛత్రపతి శివాజీ గారి మీద చాలా సినిమాలు అయితే వచ్చాయి. చాలాసార్లు ఆయన బంధించారు, మళ్ళీ ఆయనే విడిపించుకొని బయటపడ్డాడు. అయితే ఇక్కడ చూడండి, ఛత్రపతి శివాజీ గారిని చంపడానికి మెయిన్ రాజు ఎవరైతే ఉన్నారో ఆపోజిట్ రాజు, ఆయన ఒకరోజు ఇంటికి పిలుస్తారు. మాట్లాడడానికి పిలిచి ఆయన్ని చంపుదాం అనుకుంటారు. కానీ ఛత్రపతి శివాజీ గారు తెలివిగా ఆయన్నే చంపేస్తాడు, అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఓకే, తర్వాత ఇక్కడ ఆయన కోసం యుద్ధం చేసే వాళ్ళు కొంతమంది వీరులు చనిపోవడం కూడా మీరు ఇక్కడ చూస్తారు. ఎందుకంటే ఛత్రపతి శివాజీ గారిని చాలామంది ఇంటికి పిలిచి చంపుదామని చూస్తారు, కొంతమంది దారి మధ్యలో అడ్డుకొని అక్కడ చంపుదామని ప్రయత్నించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి యుద్ధాలు జరుగుతున్నప్పుడు ఆయన పక్కన కొంతమందే ఉంటారు. ముఖ్యమైన వాళ్ళు చనిపోయినప్పుడు యుద్ధంలో ఇదిగోండి ఇలా కొన్ని బొమ్మలు అయితే చిత్రీకరించారు. మెయిన్ వాళ్ళు కొంతమంది ఆయన కోసం కావాలనే ప్రాణాలు అయితే విడిచారు. చూడండి మరి ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న భారత సాంస్కృతిక వైభవం చూడండి. ఈ పటం శ్రీశైలంలో ఇదే మ్యూజియంలో అయితే ఉంది. ఇక్కడ అఖండ భారతదేశం ఒకప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉందో చూడండి. నేటి భారతదేశం ఎన్ని చదరపు కిలోమీటర్లు ఉంది చూడండి. ఒకప్పుడు అఖండ భారతదేశం ఎన్ని చదరపు కిలోమీటర్లు ఉందో చూడండి. మొత్తం పాకిస్తాన్ కూడా మనలో కలిసి ఉన్నప్పుడు అటువైపు పైన నేపాల్కి పైన ఇంకా ఎన్ని వేల కిలోమీటర్లు, అంత పెద్ద అఖండ భారతదేశం ఇప్పుడు చాలా భాగాలుగా విడిపోయింది. ఇదిగోండి ఛత్రపతి శివాజీ గారు, ఆయన కన్న తల్లి, ఇంకా ఆయన గురువు, వీటికి సంబంధించిన మొత్తం వివరాలు అన్నీ ఇక్కడ మీకు తెలుగులో ఉంది, కన్నడలో ఉంది, హిందీలో ఉంది, ఇంగ్లీష్లో ఉంది. అన్ని భాషల్లో ప్రతి చిత్రపటానికి కింద అన్ని భాషల్లో వివరంగా రాశారు చూడండి. ఏ సంవత్సరం ఏం జరిగింది అనేది కింద మీకు వివరంగా అర్థమైంది. సో మీకు వీడియోలో అంత చూపించలేను, ఎందుకంటే బాగా లెంత్ వచ్చి మీకు బోర్ కొట్టిద్ది. కంటెంట్ ఉన్న వీడియో కదా, ఖచ్చితంగా బోర్ కొట్టిద్ది. అందుకే మీరు srisailam వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి, వీటి గురించి అయితే తెలుసుకోండి. ఫ్రెండ్స్, ఒకసారి ఇక్కడ ఉన్న చిత్రాన్ని అయితే గమనించండి. ఇది వచ్చేసరికి కర్ణాటక స్టేట్లో కొప్పల్ అనే విలేజ్ దగ్గర ముస్లింల నుండి ఒక కోటను విడిపించడానికి ఛత్రపతి శివాజీ గారు అక్కడికైతే వస్తారు. ఆ యుద్ధంలో ఒక హిందూ వీరుడైతే చనిపోవడం జరుగుతుంది. అదిగోండి పక్కన మొత్తం కింద పడిపోయి ఆ వీరుడు ఛత్రపతి శివాజీ గారికి చాలా ముఖ్యమైన వ్యక్తి. ఆయన చనిపోయినప్పుడు తీసిందనమాట ఇదంతా కూడా, దాని పెయింటింగ్కి అర్థం. తర్వాత ఛత్రపతి శివాజీ గారు హైదరాబాదు గోల్కొండకు కూడా వచ్చారు. అక్కడ కుతుబ్ షాని కలిసి ఆయనతో మాట్లాడడం అయితే జరిగింది. అయితే కుతుబ్ షాహీ దగ్గర చాలా మందగించిన ఏనుగులు చాలా ఉన్నాయి, మదమెక్కినవి. అయితే ఛత్రపతి శివాజీ గారికి ఒక సవాల్ అయితే విసిరారు. కానీ నేను అవసరం లేదు, నా దగ్గర పనిచేసే ఒక వీరుడు చాలనంగానే ఆ వీరుడు ఆ ఏనుగు తొండాన్ని కత్తితో నరికాడు. అప్పుడు ఆ కుతుబ్ షాహీ కూడా దాన్ని చూసి భయపడ్డాడు. ఫ్రెండ్స్, ఒకసారి ఈ చిత్రపటాన్ని అయితే చూడండి. ఛత్రపతి శివాజీ గారు 1677 మార్చి 24వ తారీఖు srisailam అయితే వచ్చారు. srisailam వచ్చినప్పుడు ఏంటంటే అక్కడ ఒక రాజగోపురాన్ని కూడా కట్టించారు. అదిగోండి దానికి సంబంధించిన చిత్రం. ఒకటి శ్రీకృష్ణ దేవరాయలు గారు కట్టించారు, ఒకటి ఛత్రపతి శివాజీ గారు అయితే కట్టించారు. అది కూడా ఎట్లా, తంజావూరులో ఉన్న జింజీ ఫోర్టు గెలవడానికి యుద్ధం చేయడానికి వెళ్తున్నప్పుడు దారిలో శ్రీశైలంలో అయితే ఆగారు. ఆగి ఇక్కడే భ్రమరాంబ దేవి గారికి పూజ చేసినప్పుడు అమ్మవారికి ఆవిడ ఒక ఖడ్గాన్ని ఇచ్చింది. తర్వాత అక్కడి నుంచి తిరుపతి వెళ్ళారు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చూడాల్సింది చెప్పాల్సింది చాలా ఉంది, కానీ టైం అయిపోతుంది. మనకి ఇచ్చింది కొంచెం టైమే. పక్కన ఇంకో భవనం ఉంది కదా, మెయిన్ ఇంపార్టెంట్, అక్కడికి వెళ్ళాలి.
చూడండి, ఇంకోటి, ఎవరైనా ఇక్కడికి వచ్చినప్పుడు రెండు విజిట్ చేయండి, రెండు ముఖ్యమైనవి. ఓకే, ఇప్పుడు ఆ భవనంలో వచ్చేసరికి భ్రమరాంబికా దేవి ఛత్రపతి శివాజీ గారికి ఖడ్గం ఇచ్చింది. ఆయన అంత పెద్ద యుద్ధం కూడా వదిలేసి వచ్చి ఇక్కడికి వచ్చి మెడిటేషన్ తపస్సు చేస్తాడు, పూజ చేస్తాడు అమ్మవారికి. అప్పుడు అమ్మవారైతే ప్రత్యక్షం అవడం జరిగింది. ఫ్రెండ్స్, ఛత్రపతి శివాజీ గారు ధ్యానం చేసుకుంది ఇక్కడే, ఇదే ప్లేస్లో. కరెక్ట్గా లోపలికి వెళ్ళినప్పుడు మీకు మొత్తం వివరంగా అర్థమవుతుంది. అయితే మీకు స్టార్టింగ్ ఇక్కడ బోర్డు కూడా ఉంది చూడండి. ఇదిగోండి, 1677వ సంవత్సరంలో మార్చి 24న ఛత్రపతి శివాజీ గారు srisailam అయితే వచ్చారు. srisailam వచ్చింది భ్రమరాంబికా దేవి గారికి తపస్సు అంటే ధ్యానం చేసుకోవడానికి. ధ్యానం చేసిన ప్లేస్ మొత్తం ఇదే. కానీ ఒకప్పుడు ఈ ప్లేస్ ఎలా ఉండేదంటే బాగా ఓల్డ్ ప్లేస్. ప్రజెంట్ మొత్తం కూడా రీమోడలింగ్ చేసి మళ్ళీ కట్టారు మొత్తం పడిపోతే. ఫ్రెండ్స్, చాలామంది srisailam వచ్చిన భక్తులు ఇక్కడికి వచ్చినప్పుడు ఛత్రపతి శివాజీ గారు ధ్యానం చేసుకున్నారు కదా, అందరూ కూడా ఇక్కడ కూర్చొని ఒక 10 నిమిషాలు ధ్యానం చేసుకొని వెళ్ళిపోతారు. అయితే ఇదే ప్లేస్లో ఛత్రపతి శివాజీ గారికి సంబంధించిన విగ్రహం కూడా ఉంది. వెనకాల భ్రమరాంబికా దేవి గారు ఆవిడ కత్తి ఇస్తున్నట్టు అదిగోండి మొత్తం అంతా ఇక్కడే. కానీ ఒకప్పుడు ఇదంతా చాలా ఓల్డ్ ప్లేస్ అయినప్పుడు ఇంకా బాగుండేది. రీమోడలింగ్ వల్ల అన్నీ మార్చేశారు. అదిగోండి, ఆ పక్కనే కత్తి తలపాక కూడా ఉంది చూడండి. ఆయన ధ్యానం చేసుకున్నట్టు ఒక విగ్రహాన్ని అయితే ఇక్కడ పెట్టారు. మొత్తం కూడా అద్దాలు, చుట్టూ అద్దాలు, టచ్ చేయడానికి లేదు. ఇదిగోండి, ఇదే ఛత్రపతి శివాజీ గారి కత్తి, పక్కన తలపాక. ఫ్రెండ్స్, ఇంత మంచి వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.